ప్రముఖ నటి samantha నిత్యం ఏదో ఒక వార్తతో సోషల్ మీడియాలో నిలుస్తూనే ఉంటుంది. samantha సినిమాలు చేసి చాలా కాలం అవుతున్నా ఆమె క్రేజ్ ఏమాత్రం తగ్గలేదనే చెప్పాలి. 2021లో విడాకులు, మయోసైటిస్ కారణంగా samantha లుక్ పూర్తిగా మారిపోయిందని అంటున్నారు ఆమె ఫ్యాన్. ఇటు naga chaitanya samanthaతో విడాకులు తీసుకున్నాక రెండు పెళ్లి చేసుకుని పర్సనల్ లైఫ్ లోను ప్రొఫెషనల్ లైఫ్ లోను యాక్టివ్ గా కనిపిస్తున్నాడు. naga chaitanya సినిమాలతో పాటు షోయు అనే ఫుడ్ బిజినెస్ ని కూడా రన్ చేస్తున్నాడు. samantha సినిమాల కంటే ఎక్కువగా ప్రముఖ బ్రాండ్స్ కి ప్రమోషన్ చేస్తూ అధిక మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకుంటూ టాప్ ప్లేస్ ని దక్కించుకుంది. ఇక తాజాగా samantha విడాకుల తర్వాత naga chaitanyను ఉద్దేశించి చేసిన కొన్ని వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. కొద్ది రోజుల క్రితం ఒక ప్రముఖ బాలీవుడ్ మీడియా సంస్థ ఇంటర్వ్యూలో పాల్గొన్న samantha తన పర్సనల్ విషయాలను పంచుకుంది. ఇక ఆ ఇంటర్వ్యూలో భాగంగా వారు అడిగిన అన్ని ప్రశ్నలకి samantha చాలా పాజిటివ్ గా సమాధానాలు చెప్పింది. విడాకుల తర్వాత ఎలా ఫీల్ అయ్యారు, ఎటువంటి సంఘటనలు ఎదుర్కోవాల్సి వచ్చిందని వారు అడగ్గా అందుకు samantha అతనితో విడాకులు తీసుకున్నాక చాలా కష్టంగా అనిపించింది, అంతా రివర్స్ అయినట్టు అనిపించింది. కొంతకాలం తర్వాత అంతా సర్దుకొని నేను తిరిగి స్ట్రాంగ్ గా నిలబడగలిగాను. ఇప్పుడు లైఫ్ చాలా బాగుంది అంటూ చెప్పుకొచ్చింది samantha. ఆ ఇంటర్వ్యూలో samantha చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. samanthaతో విడాకుల తర్వాత naga chaitanya నటి శోభితా ధూళిపాలను రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇప్పుడు samantha కూడా డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్ చేస్తున్నట్టు గత కొంతకాలంగా ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే samantha ఈ న్యూస్ పై స్పందించకపోవడంతో ఇది నిజమేనని భావిస్తున్నారు కొంతమంది నెటిజన్లు.